Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి వైపు కానివ్వండి, ఇంకా టీవీఎస్ లైన్ కానివ్వండి, ఇంకా కింది పక్క కానివ్వండి, ఈ గేట్ కల్లా ఎస్పీజే, ఈ ఎంఎస్ఆర్ మండి కానివ్వండి, టోటల్గా చూసుకుంటే మదనపల్లి మార్కెట్కి ఈరోజు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఆల్మోస్ట్ చాలా మండీలకి దిగుమతి అయితే తగ్గింది. ఇక మార్నింగ్ కూడా కొంచెం తుంపర వాన పడింది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వాన పడడం వల్ల ఎక్కువ లేదు, ఒక తుంపరగా ఎక్కువ పడింది. తుంపర అయితే ఎక్కువగానే పడింది. దానివల్ల అయితే దిగుమతి నిన్న కూడా నైట్ అక్కడక్కడ కొన్ని వాన పడడం వల్ల దిగుమతి అయితే తగ్గింది. మామూలుగా శనివారం అయితే మదనపల్లికి దిగుమతి మామూలుగానే తక్కువగా వస్తుంది. ఈ రోజు అయితే థర్టీ పర్సెంట్ అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ముప్పై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇక ధరలు చూసుకుంటే నిన్న టాప్ రేట్ అయితే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. క్లాస్లో ఆరు ఏడు ఆరు వందల నుంచి ఏడు వందల లోపల అయితే క్లాస్కల్ అయితే పలకడం జరిగింది. ఇక చూద్దాం ఈరోజు ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉందేమో చూద్దాం. పెరిగే అవకాశం ఉందో తగ్గే అవకాశం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా యాక్షన్కి ఒక పదహైదు నిమిషాల వరకు టైం ఉంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.